హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్న వారందరికీ గుడ్ న్యూస్. ఒక్కొక్కరికి 3 కేజీలు ఉచితం జనవరి 1 నుంచి అమలు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు అంటే చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతన సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా రేషన్ కార్డు ఉన్న వారందరికీ శుభవార్త చెప్పింది. రేషన్ షాపుల ద్వారా గోధుమ పిండితో పాటు జొన్నలు పంపిణీ చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం రేషన్ కార్డులు ఉన్నవారికి అందిస్తున్న బియ్యంతో 3 కిలోలు తగ్గించి వాటి స్థానంలో జొన్నలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉదాహరణకు ఒక కుటుంబానికి 25 కిలోల బియ్యం తీసుకుంటుంటే అందులో 3 నుంచి 5 కిలోలు తగ్గించి వాటిని బదులుగా జొన్నలు ఇస్తున్నారు. ఈ నిర్ణయంపై ప్రజలు సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే మార్కెట్లో కిలో 64 రూపాయలు ఉన్న గోధుమ పిండిని రేషన్ షాపుల్లో కేవలం 16 రూపాయలకే అందిస్తున్నారు. ప్రతి కార్డుకు కిలో చొప్పున ప్యాకెట్ల రూపంలో ఈ పిండిని ఇవ్వనున్నారు. కందిపప్పు పంపిణీకి కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. నెల్లూరు జిల్లాలో 7,21,524 రేషన్ కార్డులు ఉన్నాయి. దీనివల్ల సుమారు 7,21,000 కుటుంబాలు లబ్ధి పొందనున్నాయి. ఈ లెక్కన జిల్లాకు 721 మెట్రిక్ టన్నులు గోధుమ పిండి, 2,163 మెట్రిక్ టన్నుల జొన్నలు అవసరమవుతాయని అధికారులు అంచనా వేశారు. మార్కెట్లో అధిక ధరలు అమ్ముడవుతున్న గోధుమ పిండిని తక్కువ ధరకే అందించడం ప్రజలతో ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఈ పథకం ద్వారా సామాన్యులకు పండగ సమయంలో ఆహార భద్రత మరింత మెరుగవుతుంది. అంతేకాదు, ఏపీ ప్రభుత్వం జనవరి 1 నుంచి రేషన్ షాపుల్లో బియ్యం, పంచదారతో పాటుగా రాగులు, గోధుమ పిండి కూడా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే పలు జిల్లాల్లో ప్రయోగాత్మకంగా రాగుల్ని పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే జనవరి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల్లో పంపిణీ చేస్తారు. ఈ మేరకు ఇటీవల ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కేంద్ర మంత్రి జోషిని ఢిల్లీలో కలిశారు. అనంతరం మంత్రి మనోహర్ రాగులు, గోధుమ పిండి పంపిణీపై ప్రకటన చేశారు. అంతేకాదు, జనవరి నుంచి పీడిఎస్ బియ్యం బస్తాలపై QR code tag కూడా అమలు చేయనున్నారు. ఈ ట్యాగ్ ద్వారా బియ్యం అక్రమ రవాణాకు చెక్ పెట్టవచ్చునని మంత్రి నాదెండ్ల తెలిపారు. ఇప్పటికే స్కూళ్లు, హాస్టల్లో మధ్యాహ్నం భోజనం కోసం సరఫరా చేసే బియ్యం బస్తాలపై ట్యాగ్ ఉంటుంది. అయితే జనవరి నుంచి అయినా కందిపప్పు పంపిణీ చేస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే చాలా నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల్లో కందిపప్పు ప్రజలకు అందుబాటులో లేకుండా పోయింది. కనీసం జనవరికైనా అందచేయాలని రేషన్ కార్డులు ఉన్నవారు కోరుతున్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా అయితే కనుక ఒక్కొక్కరికి 3 కేజీలు చొప్పున అయితే కనుక ఉచితంగా ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.